మీకు దాకా చేరాలనే నేను ఈ వీడియో చేస్తున్నాను. సడన్గా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అయినా సరే ఇంకా నా మీద పడి ఏడుస్తున్నారంటే 100% నేను దేవుడి దగ్గరే చెప్పుకోగలుగుతున్నాను. సో దానికోసమే, మనశ్శాంతి కోసం. Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఈ మధ్య నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నాను. దానికి రీజన్ ఏంటి అనేది ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను. కొంతమంది నన్ను అడుగుతున్నారనమాట, నాకు యూట్యూబర్స్. అట్లాగే నేను నా కొలీగ్ అంటే వేరే వాళ్ళ దగ్గర అంటే నాకు నా దాకా చేరిందనమాట అది. నేను అదివరకు job చేసేదాన్ని కదా, హాయిగా job మానేసి happyగా ఉంది, సెలవులు లీవ్స్ పెట్టే పని లేదు, సెలవుల కోసం ప్రిన్సిపల్ దగ్గర అడిగే అప్లికేషన్ పెట్టుకోవాల్సిన పని లేదు, ఎక్కడికి పడితే అక్కడికి చక్కగా ఎప్పుడు పడితే అప్పుడు తిరుగుతుంది, వెళ్తుంది టెంపుల్స్ కానీ అట్లా మాట అయితే వచ్చిందనమాట. నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, ఈ వీడియో వాళ్ళు కూడా చూస్తారని నాకు తెలుసు. అయితే నేను job మానేసి ఎంత సఫర్ అవుతున్నానో నాకు మాత్రమే తెలుసు, మా ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలుసు, ముఖ్యంగా మా అమ్మకి, మా హస్బెండ్కి, వీళ్ళకి మాత్రమే బాగా తెలుసు. నేను job మానేశాను, ఓకే, సెలవుల కోసం వేరే వాళ్ళ దగ్గర అడగక్కర్లేదు, ఇంతవరకు ఓకే. బట్ నేను happyగా ఉన్నాను, చక్కగా ఎక్కడికి పడితే అక్కడికి తిరుగుతున్నాను, ఇవన్నీ వాళ్ళకి తెలియదు కదా నేను ఎందుకు టెంపుల్స్కి వెళ్తున్నాను. నా బాధ దేవుడితో షేర్ చేసుకోవడానికి నేను వెళ్తున్నాను, అంతేగాని నాకు ఓపిక ఉండి 100% happyగా అయితే నేను లేను. ఆరోగ్యపరంగా నేను చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ నాకు సర్జరీస్ అయినాయి, అది చాలామందికి తెలుసు. అయినా సరే ఇంకా నా మీద పడి ఏడుస్తున్నారంటే అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాను. అండ్ రీసెంట్గా నేను వీడియోస్ పెట్టట్లేదు, ఎందుకు అంటే నాకు ఈ లెఫ్ట్ హ్యాండ్ షోల్డర్ అయితే బాగా పెయిన్ వస్తుందన్నమాట. మామూలుగా కాదు ఇది, మరి చాలామందికి తెలుసో తెలీదో నాకు తెలీదు, frozenshoulder అంటారు కదా, సో అది వచ్చిందనమాట. అది ప్లస్ స్పాండిలైటిస్ కలిపి ఒకేసారి వచ్చింది. ఈ నెక్ దగ్గర నుంచి ఈ షోల్డర్ మొత్తం ప్లస్ ఈ ఫింగర్స్ దాకా అనమాట, మొత్తం లెఫ్ట్ హ్యాండ్ మొత్తం లాగేస్తుంది. షోల్డర్కి ఉంటుందన్నమాట. బాల్ అండ్ సాకెట్ అంటారు కదా, సాకెట్ అనేది ఇట్లా ఉంటుంది, బాల్ అనేది ఇక్కడ ఉంటుంది. అండ్ నెక్ నుంచి వెళ్ళే జాయింట్ అయితే ఈ రెండిటికి కలుస్తుంది అనమాట. అండ్ మధ్య మధ్యలో కొన్ని టెండాన్స్ అయితే ఉంటాయి. సో అవి ఏమైందంటే ఆ టెండాన్స్ మీద, అంటే చిన్న చిన్న నరాలన్నమాట, ప్రెషర్ ఎక్కువ పడి అవి ఒత్తుకుంటున్నాయి అనమాట. అండ్ ఈ సాకెట్ అండ్ బాల్ వచ్చేసి బాగా రాపిడ్కి గురయ్యి బాగా పెయిన్ అనేది వస్తుందన్నమాట. అది ఎంత తీవ్రతగా ఉంటుందంటే నైట్ టైము నిద్ర అనేది ఉండదన్నమాట. నేను 6 మంత్స్ నుంచి ఈ బాధ ఫేస్ చేస్తున్నాను. నా కళ్ళు చూస్తే మీకు అర్థమైపోద్ది నేను నైట్ నిద్రపోతున్నానా లేదా అనేది. అంత డార్క్ సర్కిల్స్ వచ్చేసి బాగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. నైట్ నిద్ర అనేది ఉండదు. అట్లానే మార్నింగ్ పడుకుందామా అంటే మార్నింగ్ కూడా ఉండదన్నమాట. ఈ పెయిన్తో ఎంత పెయిన్ వస్తుంది అంటే ఒక కింద నుంచి ఒక ఇది మనకి మామూలుగా బాల్ అండ్ సాకెట్ జాయింట్ కదా, మన బాడీలో ఎక్కడా కూడా 2 జాయింట్సే జాయిన్ అవుతాయి. బట్ ఇక్కడ మాత్రమే ఈ బాల్ అండ్ సాకెట్ జాయింట్ దగ్గర 3 జాయింట్స్ అనేవి జాయిన్ అవుతాయి అన్నమాట. బాడీలో ఎక్కడా ఉండదు. ఇవి ఒక్కటే 360 డిగ్రీస్ మనము రొటేట్ చేయగలం అనమాట. ఇంకే బాడీ పార్ట్ అట్లా రొటేట్ అయితే అవ్వదు. అటువంటిది ఇది నాకు కింద నుంచి ఒక 60% అయితే బాగా లేపగలుగుతున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఇక్కడికి మళ్ళీ 60% లేపాలంటే నాకు చాలా హెవీ పెయిన్ వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి మళ్ళీ ఆ 60 లేపగలిగితే అక్కడ నుంచి మళ్ళీ 60% బాగానే లేపుతాను నేను, 60 డిగ్రీస్. సో ఇదనమాట. ఇంకా 60 డిగ్రీస్ తర్వాత ఇంకొక 60 డిగ్రీస్ లేపాలి అంటే నాకు విపరీతమైన పెయిన్ అనమాట. ఇప్పుడు కూడా చాలా పెయిన్ వస్తుంది. నేను ఇంత ఇబ్బంది పడుతున్నాను. కొంతమంది మాట వదిలేస్తున్నాను అనమాట. హ్యాపీగా ఇంట్లో ఉంది, ఎక్కడికి పడితే అక్కడికి వెళ్తుంది ఇట్లాగా. నేను ఎంత బాధపడుతున్నానో నాకు తెలుసు. అండ్ అట్లా అనే ముందు ఒకసారి ఆలోచించుకోండి. అఫ్కోర్స్ మీకు కూడా బాధలు ఉండొచ్చు, కాదనట్లేదు. కావాలంటే మీరు కూడా job మానేసి తిరగండి శుభ్రంగా, నేను కాదనట్లేదు. అట్లానే నేను రెగ్యులర్గా ఫ్యామిలీని వదిలేసి ఇట్లాగా తిరగట్లేదు కదా. నేను టెంపుల్కి మాత్రమే వెళ్తూ ఉంటాను, అది కూడా మనశ్శాంతి కోసం వెళ్తూ ఉంటాను. ఇంట్లో పూజలు చేసుకుంటున్నాను. నా వీడియోస్ చూసి హ్యాపీగా ఉంది, వీడియోస్ చేసుకుంటుంది, మనీ ఎర్న్ చేస్తుంది అనుకుంటున్నారేమో. యూట్యూబ్ నుంచి మనీ అయితే నాకు ఎక్కువేం రావట్లేదు, ఎక్కువ కాదు అసలు రావట్లేదు. ఇయర్లీ ఒక 8,000 వస్తుంది, అది కూడా 3 ఇయర్స్ నుంచి వస్తుంది అంతే. 3 టైమ్స్ వచ్చింది అంతే. నేను ఛానల్ పెట్టి 5 ఇయర్స్ అవుతుంది, బట్ నాకు వచ్చింది 3 టైమ్సే. అది కూడా ఇయర్లీ వన్స్, సంవత్సరానికి ఒకసారి. మీరు నెలకి సంపాదించుకుంటున్నారు 40,000 50,000, బట్ నేను సంవత్సరానికి 8,000 జస్ట్. అది కూడా నేను డబ్బుల కోసం పెట్టలేదు యూట్యూబ్ అనేది, జస్ట్ నాకు రిలాక్సేషన్ కోసం. నేను ఒక ఫ్రెండ్ని ఎతుక్కున్నాను అనమాట, యూట్యూబ్ అనే ఫ్రెండ్ని. నా వీడియోస్ సరదాగా టైంపాస్కి చేసుకుంటూ నా మైండ్ డైవర్ట్ చేసుకోవడానికి అట్లా దానికోసం యూట్యూబ్ పెట్టుకున్నాను. కానీ నేనైతే ఓ లక్ష లక్షలు అయితే సంపాదించట్లేదు, వేలు కూడా రావట్లేదు, అట్లీస్ట్ వందలు కూడా రావట్లేదు నెలకి. మీరు అది అర్థం చేసుకోండి. చక్కగా జాలీగా వెళ్తుంది. నేను పర్చేస్ చేసుకుంటున్నానంటే మీరు నాకు డబ్బులు ఇస్తున్నారా? లేదు కదా. నేను ఏదో 300 200లో పర్చేస్ చేసుకుంటున్నాను డ్రెస్సులు అవి జస్ట్ ఎఫిలియేట్ చేస్తున్నాను. ఎఫిలియేట్ చేసినంత మాత్రం అందరూ కొంటారని కాదు, కమిషన్ ఎక్కువ వస్తుంది అని కాదు.
ఎక్కువ కూడా రాదు ఆ ఎఫిలియేషన్ మీద కూడా. జస్ట్ అది ఫ్లిప్కార్ట్లో ఆ ప్రోడక్ట్ కనుక ఉంటే ఎఫిలియేట్ చేస్తూ ఉంటాను. ఫ్లిప్కార్ట్లో నాకు అవసరమైనయే పెట్టుకుంటున్నాను. నేను బయటికి వెళ్ళి కొనుక్కోకుండా జస్ట్ ఇక్కడ కొనుక్కుని ఇక్కడ ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేసుకున్న ఆన్లైన్లో ఆ ప్రోడక్ట్స్ని ఎఫిలియేట్ చేస్తున్నాను. మీరు కొనుక్కుంటారు, మీరు అన్నిటికీ వెళ్తారు, బట్ మీరు పబ్లిక్గా యూట్యూబ్లో పెట్టరు కాబట్టి అవి అందరికీ తెలియవు. నేను పెడుతున్నాను కాబట్టి అందరికీ కనబడుతున్నాయి, అంతే మీకు నాకు తేడా. అండ్ మాట అనే ముందు కొంచెం ఆలోచించుకోండి. happyగా వెళ్తుంది టెంపుల్స్కి, అది మాకు అవకాశం ఉండట్లేదు, మేము సెలవులు పెట్టుకోవాలి. ఎంతసేపు హెల్త్ ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి. నేను చెప్పను ఎవరికి. ఇది కూడా రీసెంట్గా చెప్పాను కదా, ఇంకా హాస్పిటల్కి కూడా వెళ్ళాను. ఇది xray అయితే వీడియోలో కనిపించదు. ఇక్కడ ఇదిగోండి, ఇక్కడ ఒత్తిడికి గురవుతుందన్నమాట, వీడియోలో అయితే కనిపించదు. సో ఇది సాకెట్, ఇదేమో బాలు, ఈ మధ్యలో ఇక్కడ మనకి కాలర్ బోన్ ఉంటుంది కదా, ఆ బోన్ మధ్యలో రాపిడికి గురవుతుంది. ప్లస్ ఈ నెక్ దగ్గర స్పాండిలైటిస్ వచ్చిందనమాట. ఇన్ని ప్రాబ్లమ్స్తో నేను డైలీ లైఫ్ అయితే లీడ్ చేస్తున్నాను. అండ్ అలాగే నేను కిచెన్లో వంట చేసేటప్పుడు కూడా ఎంత ఇబ్బంది పడతాను అనేది కూడా కేవలం ఈ వీడియో కోసమనే షూట్ చేశాను. అట్లా అని నేను రెగ్యులర్గా నేను ఎట్లా ఉంటానో అట్లాగే షూట్ చేశాను. నేను కంపల్సరీ బెల్ట్ పెట్టుకోవాల్సిందే. దట్టు నేను మళ్ళీ ఇంకో 1.5-2 మంత్స్లో మళ్ళీ ఇంకొక సర్జరీకి కూడా వెళ్ళాలి. అది కూడా బాగా పెయిన్ఫుల్ సర్జరీ. సో ఇది నా healthupdate అనేది కాస్త అర్థం చేసుకోండి మాట అనే ముందు. అండ్ నెక్స్ట్ నేను కిచెన్లో ఎట్లా వర్క్ చేస్తాను అండ్ ఈ పెయిన్ కోసం నేను ఎటువంటి ఎక్సర్సైజెస్ అయితే చేస్తున్నానో అది కూడా మీకు నేను ఈ వీడియోలోనే షేర్ చేస్తాను.
సో కిచెన్లో వర్క్ చేసేటప్పుడు నేను కంపల్సరీగా బెల్ట్ పెట్టుకోవాల్సిందే అనమాట. 24 అవర్స్ అంటే ఓన్లీ తినేటప్పుడు పడుకునేటప్పుడు తప్ప నేను ఇంకా పెట్టుకోవాల్సిందే. కిచెన్లో వంట చేస్తూ కూడా నేను ఇట్లాగా hotpack, coldpack పెట్టుకుంటూనే ఉంటాను. ఎందుకంటే ఎక్కువసేపు ఆ హ్యాండ్ స్ట్రెయిన్ అవ్వలేదనమాట. సో అది ఇన్స్టెంట్గా రిలీఫ్ అవ్వడానికి అది పెట్టుకుంటూనే వంట చేస్తూ ఉంటాను. మార్నింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ ఏ టైం అయినా సరే. ఇది నా సిచ్యువేషను. ఆ బరువు అస్సలు మొయ్యలేనమాట. నాకు ఎక్కువ లెఫ్ట్ హ్యాండ్ యూజ్ చేయడమే అలవాటు. సో చాలా ఇబ్బంది అయిపోతుంది. సో కొంచెం పని చేయడం, మళ్ళీ అక్కడే hotpack కానీ coldpack కానీ ఉంచుకోవడం, ఇట్లా పెట్టుకోవడం అవుతుందన్నమాట.
సో ఫిజియోథెరపీ ఎక్సర్సైజెస్ అయితే చెప్పారనమాట. సో హ్యాండ్ ఇదంతా పెయిన్ ఉంది కదా, పెయిన్ ఉన్నా లేకపోయినా ఎక్కువ ఉన్నా సరే కంపల్సరీ చేయాల్సిందే అని అన్నారు. ఇట్లాగా పైకి అనమాట. ఇట్లాగా ఒక 10 టైమ్స్ అయితే చేయమన్నారు. ఇక్కడ దాకా బాగానే లేపగలుగుతున్నాను నేను. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ అయితే టైం పడుతుంది. మళ్ళీ ఇలా దించడానికి కూడా చాలా టైం పడుతుంది అనమాట. ఇక్కడ నుంచి అయితే ఫ్రీగా మూవ్ చేస్తాను. సో పెయిన్ ఉన్నా లేకపోయినా ఇట్లాగా చేయమన్నారనమాట. 10 టైమ్స్ చేయాలి. ఈ హ్యాండ్ చేసినప్పుడు ఈ హ్యాండ్ కూడా మనం ఒకవైపు చేసినప్పుడు రెండో వైపు కూడా మనం కంపల్సరీ చేసుకుంటేనే బెటర్ అనమాట. లేదా ఒకవైపే ఒత్తిడి అనేది కలుగుతుంది. అట్లాగే ఈ ఏ హ్యాండ్ అయితే పెయిన్ ఉందో అటు సైడ్ పడుకోకుండా ఉండమన్నారనమాట. సో ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్ 10 టైమ్స్ చేయమన్నారు. తర్వాత హ్యాండ్స్ కిందకి పెట్టేసి ఇట్లా ముందుకనమాట, ఓన్లీ షోల్డర్సే మూవ్ చేయాలి ఇట్లా 10 టైమ్స్. నెక్స్ట్ వెనక్కి ఇట్లా 10 టైమ్స్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ హ్యాండ్ ఇలాగా బ్యాక్ సైడ్కి ఇట్లా చూసారు కదా, చాలా టైం పడుతుంది అనమాట. ఇలా 10 టైమ్స్ అనమాట. అండ్ ఈ హ్యాండ్ కూడా 10 టైమ్స్. చూసారుగా, ఇది ఫాస్ట్గా మూవ్ చేయగలుగుతున్నాను, ఇది అసలు మూవ్ చేయలేకపోతున్నాను. సో ఇదనమాట. ఇప్పుడు ఎటు సైడ్ మనం రొటేట్ చేసామో దానికి ఆపోజిట్ సైడ్ అంటే బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ సైడ్కి ఇప్పుడు ఇలా 10 టైమ్స్ అనమాట. సో అలాగే నెక్స్ట్ వచ్చేసి నెక్ ఎక్సర్సైజ్ కూడా ఇట్లాగా. అండ్ కొన్ని నేను ఇంకా ఆన్లైన్లో చూసి అవి కూడా చేసుకుంటున్నాను. డైలీ 3 టైమ్స్ అయితే చేయమన్నారనమాట ఇలాగా. అండ్ ప్రతి ఎక్సర్సైజ్ కూడా 10 టైమ్స్ అనమాట. మనం లెఫ్ట్ సైడ్ చేస్తే రైట్ సైడ్ కూడా కంపల్సరీ చేసుకోవాలి. అట్లాగే స్కూల్లో డ్రిల్ అనేది ఉంటుంది కదా, ఆ డ్రిల్ లాగా ఇట్లాగనమాట. ఇది ఒక 10 టైమ్స్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఇట్లాగా, ఇది ఒక 10 టైమ్స్ అనమాట. సో ఇట్లాగా కొన్ని ఎక్సర్సైజెస్ అయితే చెప్పారనమాట. ఎవరికైనా frozenshoulder ఉన్న వాళ్ళకి ఉపయోగపడతాయని చెప్పి నేను ఇవి కూడా షేర్ చేశాను. అయితే ప్రతిదీ 10 టైమ్స్ చేయాలన్నమాట. నేను 10 టైమ్స్ అయితే చూపించట్లేదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి. నెక్స్ట్ అలాగే ఆ hotpack coldpack ఉంది కదా, ఆ coldpack water మొత్తం కూలింగ్ అంతా పోయినప్పుడు నేను నొప్పి బాగా తీవ్రతగా ఉన్నప్పుడు ఈ డ్రై ఐస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా మనకి, కేక్స్తో పాటు ఐస్ క్రీమ్స్తో పాటు ఇస్తారు కదా, సో వాటిని కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తానన్నమాట. ఇవి ఒక 4-5 ప్యాకెట్స్ ఉన్నాయి. సో వీటిని కూడా ఇట్లాగా పెట్టుకుంటూ ఉంటానన్నమాట. అంటే ఇది టెంపరీ రిలీఫే, దీంతో మనకి పెయిన్ ఏమీ పోదు, బట్ ఇన్స్టెంట్గా కొంచెం వర్క్ చేసుకోగలుగుతాం అనమాట ఇట్లాగా చేసుకుంటే icepack and coldpack use చేసినట్లయితే. సో ఇదండి నా healthupdate అనేది. సో చెప్పాను అనుకుంటా నేను ఎందుకు టెంపుల్స్కి వెళ్తూ ఉంటాను, నా మనశ్శాంతి కోసం, నా బాధలు దేవుడితో చెప్పుకోవడానికి వెళ్తూ ఉంటాను. నేను ఎంతవరకైనా ఇప్పుడు ఫ్రెండ్స్ అంటే నాకు ఇప్పుడు job మానేశాక పెద్దగా ఫ్రెండ్స్ ఎవరు అటాచ్లో లేరు, నాకు టచ్లో లేరు. అండ్ అమ్మతో అయినా మా హస్బెండ్తో అయినా నేను 80% వరకే చెప్పుకోగలుగుతున్నాను ఎంత ఇబ్బంది పడుతున్నాను ఏంటి అనేది. ఎందుకంటే నాతో పాటు వాళ్ళు కూడా ఇబ్బంది పడతారు, బాధపడతారు కాబట్టి ఆల్రెడీ బాధపడుతూనే ఉంటారు. సో ఇంకా మిగిలిన 100% నేను దేవుడి దగ్గరే చెప్పుకోగలుగుతున్నాను. సో దానికోసమే మనశ్శాంతి కోసం వెళ్తూ ఉంటాను. అది కూడా నేను ఒక్కదాన్ని వెళ్ళను, ఎందుకంటే నాకు సడన్గా కళ్ళు తిరుగుతూ ఉంటాయి. సో అమ్మతో కానీ మా హస్బెండ్తో కానీ కంపల్సరీగా పక్కన ఇంకొకళ్ళు ఉంటేనే వెళ్తాను బయటికే కానీ ఎక్కడికైనా సరే. ఇంట్లో ఏదైనా చిన్న చిన్న వీడియోస్ చేసుకోవడం తప్ప ఇది అంతేగాని నేను 100% happyగా అయితే లేను. ఎవరు ఉండరు 100%. బట్ నేను చెప్తున్నాను, నన్ను అన్న వాళ్ళకి happyగా తిరుగుతుంది, job మానేసినా పర్లేదు, సెలవు పెట్టుకో అక్కర్లేదు, happy లైఫ్ అనుకుంటున్న వాళ్ళకి నా సమాధానం అనమాట ఇది. మీరు ఫీల్ అయినా పర్వాలేదు, మీ దాకా వీడియో రీచ్ అయినా పర్వాలేదు, మీకు ఈ మాట మీకు దాకా చేరాలనే నేను ఈ వీడియో చేస్తున్నాను. And bye bye, see you in the next video.